విండో పగిలి కొట్టి దూకడం జరిగింది మనం లోపల గమనిస్తే కూడా పంతొమ్మిది నలభై మంది ట్రావెల్ చేసుకుంటే నలభై మందిలో పంతొమ్మిది మందిని ఐడెంటిఫై చేసి తీసుకురాగలిగాము కొంతమంది అసలు ఏమి స్క్రాచ్ లేకుండా డిశ్చార్జ్ అయిపోయారు కొంతమందికి ఫ్రాక్చర్స్ హెడ్ ఇంజరీస్ అయినాయి కానీ ఎవరికి క్రిటికల్ గా అయితే లేదు ఎవరికి అక్కడ పంతొమ్మిది మందిలో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం గమనిస్తే అసలు ఐడెంటిఫై చేయలేని పరిస్థితి ఇంకో గంట గంట నరలో ఎవరు ఏంటి అనేది ఐడెంటిఫై చేసి ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని ముందు ముఖ్యమంత్రి గారే ఫస్ట్ రెస్పాండ్ అయ్యారు మనం గమనిస్తే లొకేషన్ గారు ముఖ్యమంత్రి గారే రెస్పాండ్ అయ్యారు ఖచ్చితంగా వీళ్ళని ఆదుకోవాలి మనము అని చెప్పి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము ఇది ఫస్ట్ మనకు క్రైటీరియా ముఖ్య క్రైటీరియా ఇక్కడ వాళ్ళను కాపాడుకోవడం ఉన్న వాళ్ళను కాపాడుకోవడం ముఖ్య క్రైటీరియా యాజ్ అ డాక్టర్ నాకు ఇంకా కొంచెం ఇంత ఉంది కాబట్టి వీళ్ళని కాపాడుకోవాలా అనే దీంతో ఉన్నాం ఇట్ ఈస్ అట్ బ్రెంచింగ్ సిచ్యువేషన్ టేకుడు దట్ కమ్స్ మాన్యం అసెంబ్లీ Uh, there was a uh, accident a horrible accident that has taken place around 3 330 in the morning where uh, the bus, uh, as of now, what information we have is the bus has uh, hit the scooter and the uh, bike, and the bike has collided with the fuel tank where there was an explosion. Directly rammed into the fuel tank, so there was an explosion, and immediately after the explosion, the bus caught fire within seconds. That's what the eyewitness who were coming from the opposite direction have mentioned. And few people, uh, most of them, because it has occurred about uh, three three thirty, most of the people were uh, in their uh, sleep, and few people who realized could save themselves uh, breaking open the uh, windows and uh, there was one person uh, with a family traveling with two months old uh, child and also five year old child the father had to break open the window and because of them many of them were uh, rescued because that was the only window that was broken and about 19 people have brought into the hospital and uh, now they are undertaking treatment and uh, uh, no one is critical as of now. In those nineteen people, many of them who are scratched, not, not even a scratch, has left the hospital. And there are a few people, about uh, five to six people, who are admitted in the hospital. They have no, uh, they are uh, very mild fractures or uh, head injury. Uh, where uh, there is no danger. Uh, so. Uh, basically now our main aim is to save uh, people and get proper treatment. And uh, other people are yet to be identified because the bodies are charred and we are not able to identify who they are. So it would take at least one to two hours for the police department to investigate. And let's wait for their investigation and then we can. We uh uh, to early morning. Uh, uh, unfortunate incident happened. Uh, మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఈ కావేరీ ట్రావెల్స్ బస్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటే మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే సో హైదరాబాద్ నుంచి ప్యాసింజర్స్ తీసుకొని బెంగళూరుకి వెళ్తూ ఉంది ఆ బస్సు సో సుమారుగా ఒక త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఒక బైక్ వెనక నుంచి గుడ్డి బ్యాక్ ఇంజిన్ కిందకి వెళ్ళిపోయింది ఆ బైక్ కిందకి వెళ్ళడం వల్ల ఆ స్పార్క్ రావడము ఫ్యూయల్ లీక్ అవ్వడం వల్ల ఫైర్ రా వచ్చింది మొత్తం ఒక ఒక ఐదారు నిమిషాల్లో మొత్తం ఫైర్ అంతా స్ప్రెడ్ అయిపోయి చాలా మంది ఎఫెక్ట్ అవ్వడం జరిగింది మెయిన్ గా ఇప్పుడు నలభై మూడు మంది ట్రావెల్ చేస్తున్నారు ఆ ఫార్టీ త్రీలో ట్వంటీ త్రీ సేఫ్ గా ఉన్నారండి ఇంకొక ట్వంటీ లో మనకి లెవెన్ డెడ్ బాడీస్ వీ ఫౌండ్ సో ఇంకా తొమ్మిది ఏమయ్యారు అనేది ఒకసారి వీ ట్రేస్ అండి సో ఇద్దరు బస్ డ్రైవర్స్ ఇద్దరు పిల్లలు వాళ్ళంతా కూడా సేఫ్ గా ఉన్నారు సో టోటల్ ట్వంటీ త్రీ మెంబర్స్ సేఫ్ అండి ఇక్కడ జిజిఎస్ లో అడ్మిట్ అయిన వాళ్ళు కూడా చిన్న ఫ్రాక్చర్స్ ఒక ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు చిన్న అంటే ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వాళ్ళు ఉన్నారు వాళ్ళిద్దరికి రెండు ఫ్రాక్చర్స్ తో ఉన్నారు తప్ప మిగతా అందరూ కూడా సేఫ్ గా ఉన్నారు వాళ్ళు కూడా స్టేబుల్ గా సేఫ్ గా ఉన్నారు బట్ చిన్న ఫ్రాక్చర్స్ కాబట్టి దే హావ్ టు మెయిన్ గా బైక్ అది గుడ్డడం వల్ల ఈ ఫైర్ యాక్సిడెంట్ వచ్చి మొత్తం ఇలా అయిందని చెప్పి అనుకుంటూ ఉన్నాము యట్ ఇంకా ఎంక్వైరీ ఒకటి చేయాలి అలాగే ఎఫ్ఎస్ఎల్ టీమ్ కూడా అక్కడ పంపించాము ఈ బాడీ తలుక డిఎన్ఏ ఎక్స్ట్రాక్ట్ చేసి ఎవరిది అనేది మనకి ఒకసారి తెలియడానికి అలాగే ఇక్కడ కంట్రోల్ రూమ్ కూడా పెడుతున్నాము అండి డిజిహెచ్ లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము అండ్ స్పాట్ దగ్గర కూడా ఒక టెంపరీగా ఒక కంట్రోల్ రూమ్ హెల్త్ డెస్క్ లాగా పెట్టి సో ఎవరైనా ఇమీడియట్ గా ఏదైనా అవసరం అయినా సరే ఇమీడియట్ గా వాళ్ళకి మనం హెల్ప్ చేయడం కోసం ఒక హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ట్రాన్స్పోర్టేషన్ మనకి హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ట్రాన్స్పోర్టేషన్ ఎవరైనా అవ్వాలనుకుంటే వాళ్ళకి అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది సో కర్నూలు జిల్లాలో అంటే వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారండి ఇక్కడ సో ఇప్పుడే మీకు జిజే స్టూడెంట్ గారు కూడా చెప్పారు ఒక ఫ్యామిలీ నలుగురు దూకేశారు చిన్నపిల్లలు ఇద్దరు అండ్ మదర్ ఫాదర్ అని చెప్పి వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారా కర్నూలు నుంచి యాజ్ ఎక్కిన వాళ్ళు అయితే ఎవరు లేరండి అంతా హైదరాబాద్ నుంచి ఎక్కే వాళ్ళే ఉన్నారు యా సమాచారం అందించాము వాళ్ళు కూడా వచ్చారండి సో ఎక్కడైనా ఏ ఇబ్బంది అయినా అంటే మనకి హాస్పిటల్ సైడ్ నుంచి కానీ వాళ్ళకి పర్సనల్ గా వాళ్ళ బంధువులు కల్పించాలి కానీ లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ చేయాలన్నా కూడా అరేంజింగ్ అండి అంటే బైక్ అతను కూడా చనిపోయాడు చనిపోయాడు అండి సో అతను కూడా ఉన్నాం యా బైక్ బస్సు కిందకి వెళ్ళిపోయింది సో బ్యాక్ ఇంజిన్ ఉంటుంది కదా సో బ్యాక్ ఇంజిన్ కిందకి వెళ్ళిపోయింది ఆ మీరు అక్కడ స్పాట్ లో చూస్తే బైక్ తలక ఇది ఉన్నాయి ఎగ్జాస్ట్ పైప్ అన్ని ఉంటాయి కదా అవన్నీ కూడా కనిపిస్తున్నాయి